Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే ఇప్పుడైతే రైతు భరోసా సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ అనేది మీకు అయితే చెప్తాను. సో ఎప్పటి నుంచో మీరైతే రైతు భరోసా డబ్బుల కోసం అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. సో ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో మనకి డబ్బులు ఎప్పటి వరకు వస్తాయి మన ఖాతాలో అనేది మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ తోటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మన వీడియో షేర్ అయితే చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. సో వీడియోని మాత్రం లైక్ చేయండి. మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో చేయడానికి ట్రై అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ కావాలనుకుంటే కంపల్సరీ ఫాలో అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా టాపిక్ అయితే వచ్చేస్తే, సో నేను మీకు విత్ ప్రూఫ్స్తో మీకు చూపిస్తున్నాను కాబట్టి వీడియోని మాత్రం ఒక లైక్ చేయండి. ఎందుకంటే మనం నోటితో చెప్పేది కాదు, ఆల్రెడీ ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఆ ఆర్టికల్ ప్రకారం మీకైతే నేను చెప్తున్నాను కాబట్టి సో మీరైతే వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. రైతు భరోసా సంబంధించిన 15,000 మనకి ప్రభుత్వం అయితే ఇస్తా అని చెప్పడం అయితే జరిగింది కదా. సో ఎలక్షన్ ముందు అయితే హామీ అయితే ఇచ్చింది ఎకరానికి 15,000 రూపాయలు. అదే ప్రకారంగా వచ్చేసి మనకైతే లాస్ట్ టైం ఆ ప్రకారంగా ఇవ్వలేదు. ఈసారి వచ్చేసి అలాగైనా ఇస్తుందా ఇవ్వదని చాలామంది రైతులు అయితే ఆందోళన అయితే చేస్తున్నారు. ఎందుకంటే మనకి గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వచ్చేసి మనకైతే దాదాపు వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అలా చేయడం లేదని చాలామంది చెప్తున్నారు. సో దాంతోపాటు మనకి 5 ఎకరాలకి కట్ ఆఫ్ చేస్తారా, 20 ఎకరాలకి కట్ ఆఫ్ చేస్తారా, 10 ఎకరాలు మీకు చాలా అయితే డౌట్లు అయితే ఉన్నాయి కదా. సో దానికి సంబంధించిన మనకి వ్యవసాయ శాఖ మంత్రి అయితే ఒక అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. సో అప్డేట్ ఏంటంటే మనకైతే రైతులకైతే మళ్ళీ అయితే భూమి అయితే సర్వే చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం ఏంటంటే మనకి పంట భూమి కాకుండా మనకి వేరే భూములు అయితే ఉంటాయి కదా, పంట భూమి కాకుండా బీడు భూములు. సో వాటికే వచ్చేసి మనకైతే రుణమాఫీలు అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తే వాటికైతే పెట్టుబడి సాయం కింద ఇవ్వడం అయితే లేదని చెప్తున్నారు. సో ఎందుకంటే ఎవరైతే రైతులైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే పెట్టుబడి సాయం కింద ఇవ్వాలని అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అనుకుంటుంది. ఎందుకంటే మనకి చాలామంది రాజకీయాల్లో కానీ సినీ రంగాల్లో కానీ ఎక్కడైనా సరే వాళ్ళకైతే ల్యాండ్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా rythu bandhu అలాగే రైతు రుణమాఫీ అయితే వాళ్ళు కూడా వెళ్తుంది కదా. సో అదే ప్రకారంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఇవ్వడం లేదని చెప్తున్నారు. సో ఈసారి వచ్చేసి మళ్ళీ అయితే సర్వే చేపిస్తామని చెప్పడం అయితే జరిగింది కాబట్టి ఆ సర్వే ప్రకారంగా ఒక 4 జిల్లాల వరకు కూడా సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది. సో మిగతా జిల్లాలు కూడా సర్వే చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో రైతు భరోసా వచ్చేసి మనకైతే 15,000 రూపాయలు ఎకరానికి పెట్టుబడికి సాయం కింద వచ్చేసి ఇస్తామని చెప్పారు కదా. సో అదే ప్రకారంగా కంపల్సరీ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాదాపు మనకి ఈ వీక్ రాకపోవచ్చు, మళ్ళీ మనకి నెక్స్ట్ వీక్లో ఈ సర్వేలు అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ మనకి అయితే డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటు రైతు రుణమాఫీ వచ్చేసి మనకైతే ఆగస్టు 15కి వచ్చేసి మనకైతే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దానికి వచ్చేసి ఒక 39,000 కోట్లు అయితే కావాలి. దాదాపు మనకి 29,000 కోట్లు వచ్చేసి ఆర్బీఐ నుంచి అయితే ఫండింగ్ అయితే వచ్చింది కదా. ఆ ఫండింగ్ అలాగే ఉంచేసి మనకైతే రైతు రుణమాఫీ కోసం వాడతామని చెప్పడం అయితే జరిగింది ఈసారి ప్రభుత్వం. సో అలాగనగా జరిగితే మాత్రం చాలా వరకు అయితే రైతులు అయితే హ్యాపీగా అయితే ఉంటారు. ఎందుకంటే మనకి లోన్లు తీసుకున్న చాలామంది అయితే రైతులు అయితే ఉంటారు. సో వాళ్ళకైతే రుణమాఫీ అయితే వాళ్ళకైతే పంట పెట్టుబడి సాయం అయితే వస్తుంది. దాంతోపాటు ఈసారి మనకి వర్షాలు కూడా అనుకూలంగా లేదు కాబట్టి ఈసారి వచ్చే పంటలు వస్తాయా రాదో చాలామందికి అయితే రైతులకి డౌట్ అయితే ఉంది. సో మీరైతే కంపల్సరీ నెక్స్ట్ వీక్ వరకు అయితే ఆగండి, మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే కంపల్సరీ వస్తాయి. వీడియోని మాత్రం మీరైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్ మన ఛానల్లో వస్తే, దాంతోపాటు ఎలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ ఏదైనా ఉంటే మన ఛానల్లో నేను పెడతాను కాబట్టి మీరైతే మన ఛానల్కి అయితే ఫాలో అవుతూ ఉండండి. వీడియోని మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకి మీ సేవ ఫ్రీగా పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడే మంచి ఛాన్స్ అయితే ఉంది. సో నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను మన ఛానల్లో, ఆ వీడియో ఒక్కసారి మీరైతే వెళ్ళి చూడండి, మీకైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. దాంతోపాటు మనకి గవర్నమెంట్ జాబ్స్ ఏదైనా అప్డేట్ ఉన్నా మన ఛానల్లో నేను అయితే పోస్ట్ అయితే పెడతాను. సో మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. Thank you for watching friends.